బయపరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బయపరెడ్డి గారు,
నేను మాట్లాడొచ్చండి?
ఇవి ఎంతో అందంగా ఆకర్షణగా ఉండే చిక్కని పచ్చదనం కలిగినటువంటి conocarpus అని పిలువబడే ఈ చెట్లని ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసిందండి. ప్రధానంగా అసలు ఈ చెట్లు అనేవి వాస్తవంగా ఈ conocarpus చెట్లు అనేవి ఎక్కడ పుట్టినాయి, ఇవి నిజంగా మానవాళికి హాని చేస్తుందా అంటే మీ విశ్లేషణ ఏంటి?
నేను ప్రొఫెసర్ బయపరెడ్డి అండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు దాకా ఒక ఐదు సంవత్సరాలు యెమెన్ లో పనిచేస్తాను. యెమెన్ లో యూనివర్సిటీ ఆఫ్ ఎడెన్ లో.
బయపరెడ్డి గారు కొంచెం వెనక్కి జరగరా? బయపరెడ్డి గారు కొంచెం వెనక్కి, మరీ స్క్రీన్కి దగ్గరలో ఉన్నారు, కొంచెం వెనక్కి జరగ, కొంచెం వెనక్కి మీరు జరగండి, మీరు జరగండి వెనక్కి, ఫ్రేమ్ కాదు, మీరు జరగండి వెనక్కి. రైట్, ఇది అలా ఉండండి, అలా ఉండి మాట్లాడండి. రైట్, సూపర్.
చెప్పచ్చండి,
కంటిన్యూ అండి.
నేను పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు జూలై వరకు ఒక నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు యూనివర్సిటీ ఆఫ్ ఎడెన్ యెమెన్ లో అసోసియేట్ ప్రొఫెసర్ గా పనిచేశానండి. ఇక్కడ యెమెన్ లో సహజంగా పెరిగే చెట్లలో ఇది ఒకటి. రెడ్ సీకి అటుప్రక్కల ఇటుప్రక్కల మాత్రమే పెరుగుతుంది ఇది సహజంగా. ఈ ఎనభై ఎనభై నాలుగు మధ్యలో సహజంగా పెరిగే యెమెన్ లోను, తర్వాత సొమాలియా, ఇథియోపియా, జిబూతి తప్ప మిగతా ప్రాంతంలో ఎక్కడ ఈ చెట్టును పెంచలే. ఎనభై రెండులో ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగు దాకా కువైత్ నుంచి ఒక ఇద్దరు మెంబర్స్ వచ్చారండి యూనివర్సిటీ ఆఫ్ ఎడెన్ కు. యూనివర్సిటీ ఆఫ్ ఎడెన్ కు కువైత్ గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చేది. అందువల్ల ఇక్కడ కువైత్ యూనివర్సిటీ నుంచి వచ్చిన ఇద్దరు నా దగ్గర నాతో పాటు కలిసి ఈ మొక్కను పెంచటం వల్ల, అంటే ఎడారి వ్యాప్తి చెందకుండా ఎడారి వ్యాప్తిని నిరోధించడం కోసం ఈ మొక్కను తీసుకెళ్లి కువైత్లో పెంచితే ఎలా ఉంటుంది అనే దానికోసం స్టడీ కోసం వచ్చి రెండు సంవత్సరాలు స్టడీ చేశారండి. ఆ యెమెన్ లో మేము స్టడీ చేసినప్పుడు ఎక్కడ కూడా దీనికి ఎలర్జీ కానీ లేకపోతే దానంతట అది వ్యాప్తి చెందటం కానీ, ఇన్వేషన్ అంటారు, బయలాజికల్ ఇన్వేషన్ అంటారు. తర్వాత ఏ రక పర్యావరణానికి కానీ ఏ రకమైన హాని ఎక్కడా కనిపించలేదండి. వాళ్ళు నేను ఎనభై నాలుగులో తిరిగి వచ్చిన తర్వాత కూడా ఇంకొక రెండు సంవత్సరాలు అక్కడ స్టడీ చేసి ఎనభై ఎనిమిదిలో కువైత్లో మొట్టమొదటిసారిగా తీసుకెళ్లి దాన్ని పెంచి తర్వాత ఓ పది సంవత్సరాలు అక్కడ కూడా పెంచి పరిశోధనలు చేసిన తర్వాత ఎడారి అభివృద్ధి చేయకుండా ఆ కువైత్లోను, తర్వాత అబుదాబి, జిబూతి ఆ ఏరియా అంతా కూడా పెంచడం మొదలు పెట్టారండి.
ఓకే,
ఇప్పుడు భారతదేశంలో ఈ మొక్కను తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు కూడా ఎడారి వ్యాప్తి చెందకుండా నిరోధించడం కోసం సేఫ్టీ జోన్ అని, షెల్టర్ బెల్ట్ అని, విండ్ బ్రేక్ అని, గ్రీన్ బెల్ట్ అని రకరకాల పేర్లతో దాన్ని పెంచ పెంచడం కోసం, అంటే ముఖ్యంగా ఎడారి అభివృద్ధి చెందకుండా నగరాల్లో పట్టణాల్లో కాలుష్యాన్ని తట్టుకొని అభివృద్ధి చెందటం కోసం ఇలా కొన్ని ఒక ప్రత్యేకత ఉన్న మొక్క కనుక దాన్ని భారతదేశంలో తీసుకొచ్చి పెంచడం జరిగిందండి.
ఓకే.
ఇప్పుడు సరే దాన్ని పెంచడం మొదలు పెట్టిన తర్వాత దాని మీద రకరకాలుగా అభియోగాలు, నేరాలు. ఎందుకంటే ఆ చెట్టు తనను తానుగా ఆ, రక్షించుకోలేదు, తన తరఫున తను మాట్లాడలేదు కనుక ప్రజలు ఎవరికి తోచినట్టుగా వాళ్లకు, ఎవరి అభిప్రాయం వాళ్లకు, మనకు వాక్ స్వాతంత్రం ఉంది కనుక ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడడంలో తప్పు లేదు. కానీ ఆ మాట్లాడ అనే దాని మీద మేము కొంచెం వివరంగా చెప్తాము. మనకు కల్పతరువు, కల్పవృక్షము, లేకపోతే కామధేనువు ఇలాంటి మాటలన్నీ వింటాము. ఇవి కేవలం అంటే మన పురాణాల్లో ఉన్నాయి తప్ప కల్పతరువు అనేది ఎక్కడా లేదండి, కల్పవృక్షం అనేది ఎక్కడా లేదు. ప్రతి చెట్టుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. దీన్ని దీని మీద అభియోగాలు ఏంటి? దీని కాయలు తినటానికి పనికిరావు. కాయలు తినటానికి కాయలు కావాలంటే మామిడి చెట్టు పెంచుకోండి, లేకపోతే తిన తినటానికి పనికొచ్చే ఫల వృక్షాలను పెంచుకోండి. కానీ ఈ చెట్టును పెంచమని ఎవరు చెప్పలేదు కదా. ఇది పశువుల మేతకు పనికిరాదు. పశువుల మేతకు ఇది పనికొచ్చేటట్టయితే ఎక్కడ పక్కడ పెడితే అక్కడ ఎందుకు పెరుగుతుందండి? ఎడార్లు అభివృద్ధి చెందకు ఎడార్లు వ్యాప్తి చెందకుండా రోడ్డు ప్రక్కన ట్రీ గార్డు కూడా లేకుండా ఎందుకు పెరుగుతుంది? మొక్కలు పశువులు తినవు కనుకే పెరుగుతుంది. తర్వాత ముఖ్యంగా మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే దాదాపు యాభై సంవత్సరాల పాటు భారతదేశంలో అన్ని నగరాల్లో పట్టణాల్లో కొన్ని కోట్ల కోట్లు అనే దానికంటే వందల కోట్ల వృక్షాలు పెంచాం, చెట్లు పెంచాం. వేల కోట్లు డబ్బులు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి పెంచారు. అందులో కనీసం ఒక్క చెట్టు అయినా, ఒక్క పర్సెంట్, ఒక్క చెట్టు అని కాదు, ఒక్క పర్సెంట్ అయినా పెరిగాయా? ఆ ఒక్క పర్సెంట్ పెరిగినా కూడా ఈ రోజు మనకు నగరాల్లో ఎక్కడ మనం నిల్చోటానికి చోటు ఉండేది కాదు. ఆ ఎక్కడ రోడ్డు మీద ఎండ అనేది రాదు, నీడ నీడ తప్ప ఎండ అనేది రాదు. మరి అవన్నీ ఎందుకు ఫెయిల్ అయ్యాయి? ఈ ఒక్క conocarpus ఎందుకు బ్రతికింది అంటే దాని ప్రత్యేకత ఉంది కనుక అది బ్రతికింది. కోనోకార్పస్ నుంచి ఇంకా మిగతా అభియోగాలు, సో ఎలర్జీ అనేది చాలా చోట్ల చెప్తున్నారండి. ఎలర్జీ వస్తుంది అనటానికి ఎక్కడైనా ప్రయోగాలు చేశారా? ఎలర్జీ వస్తుందంటే పుప్పొడి నుంచి ఎలర్జీ వస్తుంది అంటున్నారు. పుప్పొడి జనరల్ గా ఏంటంటే వింటర్ లో ఫ్లవరింగ్ వస్తుంది. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కొంచెం ఫ్లవరింగ్ రావచ్చు వచ్చు, కానీ ముఖ్యంగా వింటర్ లో ఫ్లవరింగ్ వస్తుంది. ఈ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఇది రెండు రకాలుగా పాలినేషన్ జరుగుతుంది. ఈవెన్ మన ఇంట్లో పెరిగే ఈగల నుంచి పాలినేషన్ జరుగుతుంది, చీమల నుంచి జరుగుతుంది, గాలి ద్వారా కూడా పాలినేషన్ జరుగుతుంది. అట్లాంటి దాంట్లో పోలెన్ గాలిలో ఎంత ఉంది, పుప్పొడి గాలిలో ఎంత ఉంది, ఈ పుప్పొడి గాలిలో బాగా ఎక్కువగా ఉన్నప్పుడే ఈ అలర్జీ వస్తుందా, అప్పుడే గాలిలో పుప్పొడి ఉన్నప్పుడే ఉబ్బసం వస్తుందా, వస్తే మామూలు దానికంటే ఎక్కువ వస్తుందా అంటే ఎపిసోడ్ అంటాం. ఎపిసోడ్ అంటే మనకు కోవిడ్ వచ్చినట్టుగా అట్లా ఒక ఎపిసోడ్ లాగా ఈ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు పోలెన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎపిసోడ్ లాగా ఎలర్జీ వచ్చి ఎపిసోడ్ లాగా ఉబ్బసం వస్తే దాని నుంచి వచ్చినట్టు చెప్పొచ్చు.
ఓకే.
అలాంటి ఆధారం ప్రపంచంలో ఎక్కడా లేదండి. అది పెరుగుతున్న చెట్లలో ఎక్కడ ఏ దేశంలో కూడా అది లేదు.